మేము 1971లో బయన్న తలుపూరు నాగిరెడ్డితో ఈ స్థలము 1971లో తీసుకున్నాడు మా తాత మారన్న, గుజ్జుల మారన్న. అతను నుంచి ఇప్పటిదాకా ఈసీ కోరం, నకలు కోరం, ఆయన పేరే వస్తుంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్లాట్ దగ్గరకు వస్తే చాలామంది గందరగోళం చేసి సర్వే చేయనీయకుండా పెడుతున్నారు. పలుసార్లు మేము అర్జీ ఇవ్వడం జరిగింది జిల్లా కలెక్టర్ సార్ గారికి. సారు దీని మీద తొందరగా యాక్షన్ తీసుకోమంటున్నారు. అక్కడ రూప్లా నాయక్ ఏడీ సార్ కూడా సర్వేర్ కూడా చెప్తున్నారు. రఘునాథ్ సార్ వస్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారే కానీ మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. సర్వే చేయడానికి వచ్చినప్పుడల్లా అవుటర్స్ అంతా రావడం, ఇక్కడ గందరగోళం చేయడం, వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ఇబ్బందితో మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. మాటలతో, దురుసు మాటలతో, ప్రవర్తన చాలా అసభ్యకరమైన మాటలు కూడా మాట్లాడడం, మా దగ్గర వీడియోస్ కూడా ఎవిడెన్స్ ప్రూఫ్స్ ఉన్నాయి. మేము పోలీస్ వారిని కూడా కన్సల్ట్ అవ్వాలనుకున్నాం. మా తాత కొన్న ఫ్లాట్ ఎక్కడికి పోయింది, మా తాత ఇక్కడ తీసుకున్న సర్వే నెంబర్ ఎక్కడ వస్తే అక్కడ చూపించండి మాకు సర్వే చేసి, మా సర్వే నెంబర్ ఎక్కడ వస్తే అక్కదే మా ఫ్లాట్ అని మేము కోరుకోవడం జరుగుతుంది. పై అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. సార్ పల్లి సార్లు తిరుగుతున్నాయి, మా చెప్పులు కూడా అరిగిపోతున్నాయి మేము అధికారుల చుట్టూ తిరగలేక. ఆయనకి ఇప్పుడు 85 సంవత్సరాలు, 85 సంవత్సరాలు అతను ఎక్కలేక దిగలేక మేము చాలా ఇబ్బంది పడుతూ, ఆయన కూడా ఇక్కడ అందరూ చాలాసార్లు
ఇప్పుడు ఏం జరిగింది? వాయిదాలో ఏం సార్ మీకు నమస్కారం. వాయిదాలో ఏం చెప్తున్నారు వీళ్ళు? మా అక్కయ్య, ఆయన మళ్ళీ ఆమె తాత లేరు, అక్కయ్య చెప్పింది.
ఇక్కడ మండల్ సర్వే సార్ రఘునాథ్ సార్ వచ్చిన ప్రతిసారి వాళ్ళు డాక్యుమెంట్స్ ఇవ్వండి అంటే ఎవరు డాక్యుమెంట్స్ అయితే సార్కి సబ్మిట్ చేయడం లేదు.
జడ్జి గారు అడిగినారు.
మూడోసారి ఇప్పుడు రావడం ఇక్కడికి, 3 సార్లు వచ్చినా కూడా పక్కన వాళ్ళు ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళు మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్తో ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ మాకు సబ్మిట్ చేయండి, వీళ్ళవి మీవి అన్ని ఎంక్వైరీ చేసి వెరిఫికేషన్ చేసి ఎవరిదైతే వారికి ఇస్తాము అని నోటీసులు చెప్తున్నా కూడా ఇక్కడ ఎవరు సహకరించట్లేదు సార్. దీని మీద న్యాయం చేయాలని కోరుచు.
ఆ పర్చేజ్ చేసి 15వ నంబర్ ప్లాట్లో ఉత్తర భాగాన ఈ స్థలము 15 సెంట్ల పైకి 5 సెంట్ల జాగా అని విక్రయం చేసుకునేది 1967లోని డాక్యుమెంట్ మనకి జతపరిచేసి ఇచ్చారు. ఆ యొక్క దస్తావేజులను అనుసరించుకొని ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు ఇవ్వండి అర్జీదారుడు కోరినాను. ఇస్తే నేను సర్వే నోటీసు పంపించగలుగుతానంటే వాళ్ళు నోటీసులు ఇవ్వడానికి వీళ్ళ రైతుల పేర్లు నాకు ఐడియా లేదు సార్ అన్నారు. రైతుల పేర్లు నాకు ఐడియా లేదు అంటే నేను నోటీస్ ఇవ్వలేను కదమ్మా, ఎట్లా ఒకట్లా డోర్ నెంబరు లేదా ఫోన్ నెంబరు ఆఖరికి తెచ్చిస్తే వాళ్ళ ఫోన్ నెంబర్కైనా నేను వాట్సాప్ ద్వారా సమాచారం సర్వే నోటీస్ ఇచ్చి నేను సర్వే చేసిస్తానని చెప్పడం జరిగింది. తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెచ్చిచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ అనుసరించి నేను నోటీసు ఒక 45 డేస్ కింద ఫస్ట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ మొదటిసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇదివరకు వీళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాల ప్రకారము లేదా జరిగిన సంఘటనల ప్రకారం ఈ ఎవరైతే భూమి మీద ఇల్లు కట్టుకొని నిర్మించుకొని ఉన్నారో వాళ్ళు పూర్తిగా సహకరించలేదు మనకి.
దస్తావేజులు కానీ ఏం అడిగినా కూడా ఏమి సహాయం చేయడం లేదు. మీకు ఎలా వచ్చిందంటే కూడా మాకుంది, మాకు పత్రాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అన్నారే కానీ ఏమి ఇవ్వడం లేదు. సరే ఓకే, మరి ఘర్షణ వాతావరణం ఎందుకు అనేసి నేను అర్జీదారులకి మాకు ఏదైనా కాగితాలు రావాలమ్మా, కాగితాలు వస్తే ఆ కాగితాలను పరిశీలించి నిజమైంది తప్పైంది అనేది నేను చెప్పగలుగుతాను. అవి ఇవ్వకపోతే నేను ఎలా ఒకరే మీ పత్రం చూసి మీరు కరెక్ట్ అని చెప్పలేను, కరెక్ట్ కాదమ్మా ఇది ప్రొసీజర్ అని చెప్పడం జరిగింది. తదనంతరము మళ్ళీ 15 రోజుల కిందట రెండో నోటీస్ పెట్టడం జరిగింది. రెండో నోటీస్ అనుసరించి మళ్ళీ ఇదే ఘర్షణ వాతావరణం ఏర్పడితే డాక్యుమెంటరీ మీరు ఇస్తేనే ఇది పని, దీనికి సమాధానం వస్తుంది, లేదు అంటే ఎన్నిసార్లు మేము వచ్చినా మీరు ఘర్షణ వాతావరణమే ఉంటుంది ఇక్కడ, దయచేసి సహకరించండి, మీ కాగితాలు ఏముంటే అవి ఇవ్వండి అంటే మాకు సమయం కావాలా ఇస్తామని చెప్పారు. ఒక 2 days back 3 days back మా ఇదివరకు ఉన్నటువంటి గ్రామ సర్వేకి కూడా ఇచ్చడం జరిగింది 3 days back. ఈ మధ్యలో మనం ఈ థర్డ్ నోటీస్ పెట్టి రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి మాకు నోటీస్ ఇచ్చినామంటున్నారు. అదేవిధంగా మన అర్జీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కోర్టులో కూడా గెలిచినామంటున్నారు. ఆ కాగితం కూడా ఇమ్మని చెప్పాను. అన్నీ తీసుకొని పూర్వాపరాలు కాగితాలు ఏం సపోర్ట్ చేస్తాయో చూసుకొని ఎవరిది జినైన్గా ఉంటే ఆ జినైన్నెస్ ప్రకారంగా భూమి మీద సర్వే చేసేదా, లేకపోతే ఇది చేసేకి రావడం లేదు పలానా కారణం చేత అని ఎండార్స్మెంట్ రూపంలో వాళ్ళకి సమాధానం చేసేదా, ఏదైనా కానీ ఒక 3-4 రోజుల లోపల నేను సమాధానం చేసి ఈ అర్జీదారుని ముగించగలుగుతాను.